అందరికీ నమస్కారం నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్ర శర్మ డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ధనురాశి ఫలితాల మనం చూద్దాం ధనురాశి వారికి డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో చిలకమర్తి పంచాంగీత్య దృక్సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది ముఖ్యంగా ధనురాశి వారికి ఈ మాసంలో ధను రాశి వారికి వ్యయస్థానంలో రవి బుధుల యొక్క సంచారం అలాగే ధనురాశి వారికి డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శని తృతీయంలో అనుకూలంగా సంచరించడం అలాగే ధనురాశికి చతుర్థ స్థానంలో రాహు దశమ స్థానంలో కేతు యొక్క ప్రభావం ధను రాశి వారికి పంచమ స్థానంలో బృహస్పతి అనుకూలంగా సంచరించడం చేత ఈ మాసం ధను రాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి రాశి వారికి అనుకోని ఖర్చులు అధికమైనటువంటి ఖర్చులు కలిగేటువంటి స్థితి ఉంది ధనురాశి వారి ఖర్చులను నియంత్రించుకోవాలి ధను రాశి వారికి ఖర్చుల పరంగా ధన పరంగా కొంత సమస్యలు ఏర్పడేటువంటి మాసం ఈ డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరం ధనురాశి నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నాలు అంతా అనుకూలించవు ధనురాశి ఉద్యోగస్తులకి ఉద్యోగంలో మధ్యస్థ ఫలితాలు ఉండబోతున్నాయి ధనురాశి రైతాంగం సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ మాసం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి మాసం ధనురాశి వ్యాపారస్తులకి డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మధ్యస్థల నుండి అనుకూల ఫలితాలు అధికంగా కనబడుతున్నాయి ధనురాశి రాజకీయ నాయకులకి ఇది కలిసి వచ్చేటువంటి మాత్రం కలిసి వచ్చేటువంటి సంవత్సరం రాజకీయ పరంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు శుభ ఫలితాలు ఇస్తాయి ఖర్చులు మాత్రం అధికంగా ఉంటాయని సూచిస్తున్నాను ఇంకా ధనురాశి స్త్రీలకి ఖర్చులు నియంత్రించుకోవాలి గొడవలకి దూరంగా ఉండాలని మాత్రం సూచిస్తున్నాను ధనురాశి స్త్రీలకి కొంచెం ఇంట్లో ఏదో ఒక సమస్యలు ఖర్చులతో కూడుకున్నటువంటి సమస్యలు ఇబ్బంది పెడతాయి మొత్తం మీద ధనురాశి వారికి డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏదైతే ఉన్నదో మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు చిలకమర్తి పంచాంగత్య ఉన్నాయని సూచిస్తూ రాశి వారు గొడవలకి ఆవేశపూరిత నిర్ణయాలకి దూరంగా ఉండాలని మరొక్కసారి సూచిస్తున్నాను ధను రాశి వారు ఈ మాసంలో మరింత శుభ ఫలితాలు మీరు పొందాలి అనుకుంటే ముఖ్యంగా నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని ఆదివారం రోజు పట్టించుకోవడం సూర్యాష్టకాన్ని పఠించడం మంచిది ధను రాశి వారు గురువారం రోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకోవడం దక్షిణామూర్తి ఆలయాన్ని దర్శించుకోవడం మంచిది ధను రాశి వారు ఈ రకమైనటువంటి పరిహారాలను ఆచరించడం వల్ల అలాగే కనక కనకపుష్యరాగం వంటి వాటిని ధరించడం చేత మరింత శుభ ఫలితాలను పొందగలరని సూచిస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటారు నమస్కారం మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తిరిగి వచ్చే మాసం మళ్ళీ ధను రాశి ఫలితాలు ఇదే ఛానల్ ద్వారా తెలుసుకుందాం